హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున నాగుల చవితి శుభాకాంక్షలు. సో ఇలానే ఆదరించండి, మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. చాలామంది రైతు రైతులైతే నాకు కామెంట్ చేయడం జరిగింది, Delegate గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ మనం ఎంత ప్రైస్ అయితే దానికి పెట్టాల్సి ఉంటుంది అండ్ ఏ టైంలో స్ప్రే చేసుకోవాలి అనేది కూడా వాళ్ళు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న సూచన అండి. చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, మనకి వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసి మీరైతే సపోర్ట్ ఇవ్వండి, మాకైతే ఏమీ తెలియట్లేదు, చేలైతే ఇలా పాడైపోతున్నాయి అని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. సో మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక వన్ డబల్ నైన్ అంటే పర్ మంత్కి వన్ డబల్ నైన్ అయితే కనుక మీరు పే చేసి వాట్సాప్ గ్రూప్లో అయితే క్రియేట్ జాయిన్ అవ్వచ్చు. సో దానికి మీకు కామెంట్ నాకైతే కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా మీకైతే వాట్సాప్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు పెట్టిన ఫొటోస్కి మాత్రమే నేను ఏ మందు కొట్టుకోవాలనేది నేనైతే సలహా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మంత్కి ఒక నాలుగు సార్లు నుంచి ఐదు సార్లు స్ప్రే చేస్తారు కాబట్టి ఒక ఫైవ్ టైమ్స్ అయితే మీకైతే నా నుంచి అయితే సపోర్ట్ దొరుకుతుంది. అండ్ మీరు అది మీకు ఏం తెలీదు, ఖచ్చితంగా నా సపోర్ట్ కావాలి అనుకుంటే మాత్రమే జాయిన్ అవ్వండి. సో ఖచ్చితంగా మీకు ఏమి తెలియదు అనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో మీకైతే మంచి సలహా ఏ మందు కొట్టాలనేది ఖచ్చితంగా అయితే సలహా ఇవ్వడం జరుగుతుంది. అండ్ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు Delegate గురించి అయితే ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్ అయితే మనం తెలుసుకుందాం. సో తప్పకుండా ఈ వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ Delegate అనేది ఎప్పుడు స్ప్రే చేయాలి అని చెప్తే చూస్తే కనుక ఖచ్చితంగా మనమైతే ఈ వింటర్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎప్పుడైతే చేను కంబుతుందో ఆ టైంలో మనం తడిపెట్టి తడి తడిపెట్టి భూమిలో మందేసి ఇది స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక నైన్ టు టెన్ డేస్ అనేది మనం అయితే చేను అయితే తిరిగి చూడాల్సిన అవసరం లేదు. అండ్ దాంతోపాటు కాపు అనేది ఎక్కువగా పూత ఎక్కువగా ఉన్న టైంలో ఇది స్ప్రే చేసుకోవడం వల్ల ఎక్కువగా కాయ అనేది సెట్ అవ్వడానికి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ ఛాన్స్ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు ఎక్కువగా పూత పూసింది తోట తడిపెట్టి మీరు కింద భూమిలో అయితే కనుక కొంచెం నత్రజని అనేది యూరియా అనేది యూరియాతో పాటు ఇంకోటి ఏదో ఒకటి యాడ్ చేసుకొని ఖచ్చితంగా మీరైతే భూమిలో ఇచ్చి కరెక్ట్గా మీరు అప్పుడు స్ప్రే చే అప్పుడు ఆ టైంలో స్ప్రే చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే కనుక ఈ పది రోజుల్లోనే దాదాపు ఎకరానికి ఒక మూడు నాలుగు క్వింటాల్ కాయ అయితే పడడం అయితే ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే చాలా బాగా రావడం అయితే జరుగుతుంది. అండ్ దీనివల్ల అన్ని చిన్న పురుగులు, అన్ని త్రిప్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయండి. మనం దేని గురించి దోమ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి భయపడాల్సినంత పని అయితే ఉండదు. సో Delegate స్ప్రే చేసుకుంటే ఒక టెన్ డేస్ అనేది మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు వన్ వీక్ తర్వాత మనం చేనుకి వెళ్తే డైరెక్ట్గా మనం అయితే చైన్ అయితే గుర్తుపెట్టు గుర్తుపట్టలేని స్టేజ్లో అంత బాగుంటుంది అనమాట. చైన్ దగ్గరే కూర్చోవాలనిపిస్తుంది. సో మీరు తడి పెట్టాలి అండ్ దాంతోపాటు భూమి మందేయాలి, దాంతోపాటు తడి కొట్టిన తడి పెట్టిన రోజు మీరైతే స్ప్రే చేయండి, లేట్ చేయొద్దు. ఎంత పదును మీద స్ప్రే చేసుకుంటే అంత Delegate అనేది చాలా బాగుంటుంది. సో మీరు మంచిగా ఆ టైంలో ఎక్కువగా ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి చలికాలం ఎక్కువగా పూత రావడం అనేది స్టార్ట్ అవుద్ది. సో అలాంటి టైంలో మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా ఈ వారంలోనే మనకి పిండి అయితే పడడం జరుగుతుంది. సో ఎలాంటిది దీనికి మిర్చికి కూడా అన్నీ కంట్రోల్ అయితే అవడం అయితే జరుగుతుంది. అది కంట్రోల్ అవుతుంది, ఇది కంట్రోల్ అవ్వకపోవడం అంటూ ఏముండదు. సో వన్ వీక్ వరకు మీకైతే ఖచ్చితంగా మంచిగా చాలా బ్లాక్ కలర్లో వస్తుంది అనమాట. ఆకు గ్రోత్ కూడా చాలా బ్లాక్గా ఉంటుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, పురుగు కంట్రోల్ అవుతుంది. సన్న పురుగు వరకు అయితే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. కానీ పెద్ద పురుగు ఉంది ఆల్రెడీ అనుకున్న టైంలో మీరు స్ప్రే చేస్తే ఖచ్చితంగా మీరైతే అంత కంట్రోల్ చేయలేదేమో అనిపిస్తుంది. సో మరీ అంత హెవీ పురుగు కాకుండా ఓ మాదిరి పురుగు అయితే ఖచ్చితంగా కంట్రోల్ అనేది చేస్తుంది. సో మౌత్ పెట్స్ ఏ అయితే ఉన్నాయో ఇది అన్నిటినీ కూడా మౌత్ మౌత్ నుంచి సకింగ్ చేసే పెస్ట్ మొత్తం అన్నిటినీ కంట్రోల్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే మీకైతే చాలా బాగుంటుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు తడిచ్చి మందేసి పైన స్ప్రే చేస్తే దాదాపు బాగా కాపు అనేది బాగా సెటిల్ అవ్వడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. సో మీరు ఈ మూడు టిప్స్ ఖచ్చితంగా ఫాలో అయ్యి Delegate అనేది స్ప్రే చేసుకోండి. గ్రోత్ ఉంటుంది, కొమ్మలు కూడా ఎక్కువగా పెరగడం అయితే జరుగుతుంది అండ్ చైన్ క్వాలిటీ కూడా మంచిగా రావడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ spinetoram eleven point seven percentage అనేది ఖచ్చితంగా మీరైతే ఎన్నిసార్లు అయినా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే మీకు గ్యాప్ అనేది ఉండాలన్నమాట. పద్ద పద్దాకల ఒకటే టెక్నికల్ అనేది మనం మిరపతోటకి కొట్టడం వల్ల అంతగా రిజల్ట్ అనేది ఉండదు. అండ్ ఒకవేళ కొట్టినా కానీ ఈలోపు వేరే వేరే సకింగ్ పెస్ట్ ఏమన్నా కంట్రోల్ చేయని ఉంటే కనుక వాటి అటాక్ అనేది ఎక్కువ అవడం వల్ల ఇది మనం పక్క పక్కనే స్ప్రే చేసినప్పుడు వాటిని కంట్రోల్ చేయలేక అది దాని అటాక్ అనేది తట్టుకోకపోవడం అయితే మిరప చెట్టు అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందుకే మనకి పక్క పక్కన ఎమ్మటే అంటే ఒకసారి Delegate స్ప్రే చేసి మళ్ళీ Delegate స్ప్రే చేయకూడదు అని చెప్పేసి చెప్పేది. సో అందుకే అనమాట. సో ఏం మిరప చెట్టుకైనా కానీ ఒకటే టెక్నికల్ టూ టైమ్స్ అనేది స్ప్రే చేసుకోవద్దు. బట్ గ్యాప్ ఇచ్చి అయితే కనుక మీరు ఎన్ని స్ప్రే ఎన్నిసార్లు స్ప్రే చేసినా కానీ దానికైతే చాలా రిజల్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి twenty M L, hundred M L, one eighty M L pack ఉంటుంది. ఖచ్చితంగా వన్ ఎయిటీ ఎంఎల్ ప్యాకింగ్ అయితే మనకైతే మార్కెట్లో అయితే ఎయిటీన్ ఫిఫ్టీ వరకు, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ వరకు మనకైతే బయ బయట మార్కెట్లో అయితే లభిస్తుంటుంది. సో కొన్ని ఫెర్టిలైజర్స్లో దాదాపు పంతొమ్మిది వందల నుంచి రెండు వేలు కూడా ఉంటుంది. సో ఎవరైతే కనుక ఖచ్చితంగా మేము ఎక్కడికో దూరం వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరైతే Amazon కూడా మనకి hundred ml వచ్చేసరికి triple nine and one eighty ml వచ్చేసరికి nineteen fifty, nineteen forty, nineteen thirty ఏదో నైన్టీన్ థర్టీ ఎంత సంథింగ్ ఉంది. సో మీకు ఈ రెండు డిస్క్రిప్షన్ ఇస్తానమాట. మీరు ఎవరైతే కనుక ఒక లాంగ్ వెళ్ళి కొనుక్కొని రావాలి అండ్ రెండు వేలు ఖచ్చితంగా మీరైతే Amazon purchase చేయండి. మీరు ఒక వంద రూపాయలు పెట్టి ఆయిల్ వేసుకుని వెళ్ళాల్సినంత అవసరం కూడా లేదు. మన ఇంటికైతే ప్రోడక్ట్ అయితే డెలివరీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేస్తే మీకైతే hundred ml కావాలంటే hundred ml and one eighty ml కావాలంటే one eighty ml click చేస్తే కనుక మీరు ఒక వంద రూపాయలు పెట్టి ఆయిల్ వేసుకొని ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకునే బదులు, ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకునే బదులు ఖచ్చితంగా మీరైతే ఇలాంటివి అయితే మనం ఆన్లైన్ షాపింగ్ చేయడం వల్ల ఖచ్చితంగా మనకి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటుంది, టైం సేవ్ అవుతుంది. అండ్ మనం ఈలోపు మనం ఈలోపు అనేది మనీ అయితే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నా కానీ మనీ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరైతే Amazon try చేయండి. అండ్ మంచి ప్రోడక్ట్ ఉంటుంది, ప్రోడక్ట్ కూడా నమ్మొచ్చు ఖచ్చితంగా. సో the best ఇస్తుంది Amazon. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకవేళ నేను మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి Delegate అనుకున్నప్పుడు దీంట్లో మటుకి మీరైతే ఎలాంటి టెక్నికల్స్ అయితే మీరైతే మిక్స్ చేయొద్దు. ఓన్లీ సింగిల్గా స్ప్రే చేసుకోండి. తడి పెట్టి మందేసి ఇది స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడి అయితే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ తీస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా Delegate కొట్టుకోవాల్సిందే. డవ్ అగ్రో సైన్స్ వాళ్ళదే ఖచ్చితంగా. మీరైతే రైతైనా కానీ Delegate కొట్టకుండా ఉన్నారా అని చెప్పేసి నేను అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసి ఉంటారేమో అనిపిస్తుంది. బట్ దాని గురించి తెలియదేమో అని చెప్పేసి నేనైతే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మంచి దిగుబడి తీయాలంటే మంచి టెక్నికల్స్ అయితే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో మనం డబ్బుల గురించి వెనకాడితే కనుక అంతే, చిన్న చిన్న టెక్నికల్స్ నాలుగు కలుపుకున్నా అదే ప్రైస్ పడిద్ది. మనం ఒకటే స్ప్రేయింగ్ ఒకటే టెక్నికల్ మనం స్ప్రే చేసుకున్నా కానీ అదే పడుతుంది. సో మీరు తేమగా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోండి అండ్ ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకోండి. మనకి చాలామంది తైవాన్ స్ప్రేయింగ్తో నీళ్ళలాగా వాటర్ లాగా కాలి కారిపోయేటట్టు స్ప్రే చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దు. మీరు చెట్టు మీద ఆకు మీద పడిందంటే అది కింద కారకూడదు. సో అంటే అంత బుట్టలాగా పెట్టుకోవాలన్నమాట, ఫోమ్ లాగా వచ్చేటట్టు మీరు మంచులాగా పడినట్టు పడాలన్నమాట. సో అలాంటప్పుడే మనకి ఆకు అనేది కిందకి ఆ మందు ఎప్పుడైతే స్ప్రే చేస్తామో అది కింద కారిపోకుండా ఉంటుంది ఖచ్చితంగా. సో మీరు తక్కువ పెట్రోల్ కాలిద్ది అని చెప్పేసి కొంచెం వాటర్ లాగా ఇలా ఇలా అనుకొని ఖచ్చితంగా అయితే మీరు స్ప్రే చేసుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఎక్కువ బుట్టలాగా పెట్టుకుంటే మీకు బాగా ఫోమ్ లాగా మన పొగమంచులాగా వస్తుంది. అలా స్ప్రే చేసుకుంటే మీకు ఎక్కువ లాభం అయితే ఉంటుంది. మనకి ఎక్కడ ప్రతి చోట మనకి అనేది చెట్టుకు మొత్తం మందు అయితే స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. సో ఇలాంటి తప్పులు ఎవరైనా చేస్తుంటే ఖచ్చితంగా మీరైతే పొగ మంచులాగా పెట్టుకోండి. కొంచెం పెట్రోల్ అనేది ఎక్కువగా కాలడం జరిగిద్ది పొగ మంచులాగా పెడితే తైవాన్ పంప్కి. సో మీరు చేను క్వాలిటీ కూడా అలానే మారిద్ది ఖచ్చితంగా. దిగుబడి కూడా అలానే ఉండాలంటే మనం పెట్టుబడి అనేది పెట్టక తప్పదు ఈ మిరపలో. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఇంకా లైక్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉండండి. మంచి వీడియోతో మనకు మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. Love you all. Bye bye.